రారమ్మ పడతుల్లారా పరుగున రారమ్మా... భోగి పండ్ల వేడుక చేయగ మీరు రారమ్మా... రారమ్మ పడతుల్లారా పరుగున రారమ్మా... భోగి పండ్ల వేడుక చేయగ మీరు రారమ్మా... పరుగున మీరు రారమ్మా పండుగ సంబరాలు చేయరమ్మా... పరుగున మీరు రారమ్మా పండుగ సంబరాలు చేయరమ్మా... ముదితలు మీరు రారమ్మా ముచ్చట గొలిపి పోరమ్మా... ముదితలు మీరు రారమ్మా ముచ్చట గొలిపి పోరమ్మా... రారమ్మ పడతుల్లారా పరుగున రారమ్మా... భోగి పండ్ల వేడుక చేయగ మీరు రారమ్మా... భోగి పండుగ సంబరాలు మా ఇంట జరిగేను... దేవతలందరూ వచ్చి దీవెనలే ఇచ్చేను... భోగి పండుగ సంబరాలు మా ఇంట జరిగేను... దేవతలందరూ వచ్చి దీవెనలే ఇచ్చేను... బంధువులు స్నేహితులు పేరంటానికి రారమ్మా... బంధువులు స్నేహితులు పేరంటానికి రారమ్మా... బంగారు మనసులతో ఆశీస్సులిచ్చి పోరమ్మా... బంగారు మనసులతో ఆశీస్సులిచ్చి పోరమ్మా... రారమ్మ పడతుల్లారా పరుగున రారమ్మా... భోగి పండ్ల వేడుక చేయగ మీరు రారమ్మా... రేగు పండ్లు బంతి పువ్వులు చిల్లర నాణేలు కొత్త బియ్యం పాలకాయలు అక్షింతలు. రేగు పండ్లు బంతి పువ్వులు చిల్లర నాణేలు కొత్త బియ్యం పాలకాయలు అక్షింతలు. ఇవి అన్నీ కలిపి భోగి పండ్లనే పోయగరారమ్మా. ఇవి అన్నీ కలిపి భోగి పండ్లనే పోయగరారమ్మా. నిండు నూరేళ్ళు మీకంటూ దీవెనలీయరె మీరమ్మా. నిండు నూరేళ్ళు మీకంటూ దీవెనలీయరె మీరమ్మా.
రారమ్మ పడతుల్లారా పరుగున రారమ్మా... భోగి పండ్ల వేడుక చేయగ మీరు రారమ్మా... భోగి పండ్ల వేడుక చేయగ మీరు రారమ్మా... చేయగ మీరు రారమ్మా.